హలో హాయ్ అండి అందరికీ. ఈరోజైతే తొలి ఏకాదశి, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజైతే పండుగ రోజు ఏమేమి జరుపుకుంటాము, ఎలా చేసుకుంటాం పండుగ అని అయితే ఈ వీడియో అయితే పెడుతున్నా. ఉదయం లేచి కళ్ళపు చల్లుకొని ఇల్లంతా నీట్ చేసుకుని స్నానాలు చేసుకుని ముందుగా అయితే పూజ ముగించుకుంటాం. ఎందుకంటే మేము ఈరోజు చికెను మటను అన్నీ వండుకుంటాం కాబట్టి ముందే పూజ చేసుకుంటాం. పూజ చేసుకున్న తర్వాతనే చికెన్ మటన్ అయితే తెస్తాం. ఇంకా వంటలు అయితే మా వంటలు అయితే వడలు అయితే చేసిన మినపవడలు మినపవడలు బగారన్నం, చికెన్ కర్రీ, టూ ఎగ్స్ అయితే ఉడకబెట్టిన పెద్దవాళ్ళకి పెట్టాలని. ఇంకా పెరుగు పెరుగు కూడా ఖచ్చితంగా పెద్దవాళ్ళ దగ్గర అయితే పెడతాం. ఇంకా పిల్లి కోసం కుక్క కోసం అయితే కొంచెం చికెన్ అయితే తీసుకొచ్చాను. అదైతే మాకైతే చికెన్ షాప్ అయినా ఫ్రీ ఇచ్చిన, అంటే అది వేస్టేజ్ చికెన్ ఉంటుంది కదా, అదైతే ఇంకా అది కూడా తీసుకొచ్చి పచ్చిదైతే పెట్టాను. మేము తిన్నప్పుడల్లా, మేము చికెన్ తెచ్చుకున్నప్పుడల్లా, మటన్ తెచ్చుకున్నప్పుడల్లా వాటికి కూడా తెస్తాం. అయితే అది వండి కొంచెం అన్నం కలిపి అయితే పెడతా. అవి వాటి టైంకు పెడతాయని ఆశతో వస్తాయి కాబట్టి వాటికి ఉట్టిగా అయితే నాకు పంపి పంపించాలనిపించదు. అందుకని వాటి కోసం కూడా కొంచెం తీసుకొచ్చి అయితే వండుతాను. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వంటలన్నీ అయిపోయినాక మేమైతే పెద్దవాళ్ళకి పెట్టుకుంటాం. ఇట్లా చికెన్ మటన్ నాన్ వెజ్ వండే పండుగలు ఏవైతే ఉంటాయో ఆ పండుగలకు ఖచ్చితంగా పెద్దవాళ్ళకి పెట్టి దీపం పెట్టి అగరబత్తులు పెట్టి ఇంకా దండం పెట్టుకొని అయితే మేము తింటాం. మా వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇలానే చేస్తాం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.